కృష్ణా జిల్లా నందివాడ మండలం పుట్టగుంట గ్రామంలో మాజీ ZP చైర్మన్ స్వర్గీయ పిన్నమ్మనేని కోటేశ్వరరావు ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ ట్రస్ట్ వారు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. వివిధ హాస్పిటల్స్ లో నిపుణులైన డాక్టర్స్ ని తీసుకొచ్చి వైద్య పరీక్ష నిర్వహించారు. Doctor RK Prasad Pinnamaneni, doctor Madhavi, doctor Vamsikrishna, doctor Amar Chowdary, doctor Sridevi వచ్చిన వారికి వైద్య పరీక్ష నిర్వహించి మందులను అందజేశారు. రోగులకు హెల్త్ కార్డు అందజేసి ఈ హెల్త్ కార్డు తీసుకొచ్చిన వారికి ఆయా హాస్పిటల్స్ నందు ఒక సంవత్సరం కాలం పాటు 10% ప్రత్యేక రాయితీ కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ విచ్చేసి మాట్లాడారు.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేకించి చాలామంది పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరూ కూడా
పేరు ధనుష టీనా? వాళ్ళ ఫాదర్ పేరు?
ఈ పిన్నమనేని కోటేశ్వరరావు ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ ట్రస్ట్కి ఈ మెడికల్ క్యాంప్ ఈ రోజున పుట్టకొండ గ్రామంలో పెడతాం జరిగింది. దానికి ప్రధాన కారణం ఈ ఏరియాలో ఇక్కడ ఏంటంటే పేద ప్రజానీకం ఎక్కువగా ఉన్నారు. దాన్ని ఇక్కడ ప్రజలు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే వీళ్ళు ఈ హాస్పిటల్స్కి వెళ్తాం, మందులు తెచ్చుకునే బాధలు కొంతవరకు తప్పుతాయని మందులు కూడా ఇక్కడే ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తాం జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయరు ఈ ముదినేపల్లి, అట్లాగే కలిదిండి, మండవల్లి, కైకలూరు ఈ 4 ప్రాంతాల్లో మండల హెడ్ క్వార్టర్స్లో అక్కడ పెడతాం జరిగింది. అని కూడా జనాలు ఆ మండలంలో వాళ్ళందరూ కూడా వచ్చి పూర్తిగా సద్వినియోగం చేసుకుని దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది ఆ రోజున అక్కడ. అలాగే ఇక్కడ కూడా ఈ గుడివాడ వెళ్తాం ఇటేపి అన్నీ కూడా తప్పించుకుని పెద్ద పెద్ద డాక్టర్లు గుడివాడలో ఉండాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళ దగ్గర మీరు ఇమ్మీడియట్గా చికిత్స అయ్యి ఇమ్మీడియట్గా ఇక్కడ కనుక మందులు రాస్తే ఇక్కడ మందులు ఇచ్చేస్తారు ఇప్పుడే.
కాకోకుండా కొంచెం ఇంకా ఈ టెస్టులు వీలైనంత వాటికి పరీక్షలు కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. చాలా వాటికి పరీక్షలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చౌదరి గారు దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. పిన్నమనేని వీరయ్య చౌదరి గారు ఈ ట్రస్ట్ వాళ్ళు మధ్యలో ఈ I camp కూడా నిర్వహించడం జరుగుతుంది. I camp అంటే పెద్ద ఎత్తున చేయలేదు, కానీ ఒక ఈ తమిళ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ దాదాపు ఒక 550 మంది 600 మంది దాకా కలదోళ్ళు ఐ టెస్టులు చేయించుకుని కలదోళ్ళు అవి వేయించుకోవడం కూడా జరిగింది. ఇద్దరు ముగ్గురు ఈ ఆపరేషన్స్ కూడా చేపించాల్సి వస్తే దాన్ని కూడా ట్రస్ట్ వాళ్ళు చేపించారు. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా ఉపయోగించుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇక్కడ తప్పుకోకుండా పుట్టకొండ గ్రామంలో కనుక ఈ వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటే మంచి జరుగుతుందని చెప్పి మా కోరిక. అదే తప్పుకోకుండా వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.